Mass TV news కి స్వాగతం. పెనుకొండ పట్టణంలోని ఉదిమే గిరిజన బాలికల హాస్టల్ను రాష్ట్ర బీసీ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖల మంత్రి శ్రీమతి సవితమ్మ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
విద్యార్థులు వసతి సౌకర్యాలు, భోజన నాణ్యత, నీటి సరఫరా, పరిశుభ్రత వంటి అంశాలను స్వయంగా పరిశీలించారు. హాస్టల్లో నివసిస్తున్న విద్యార్థులతో మంత్రి సవితమ్మ గారు నేరుగా ముచ్చటిస్తూ వారి సమస్యలు, అవసరాలు తెలుసుకున్నారు. భోజనంలో ఏవైనా లోపాలు ఉన్నాయా, నెలకు అందే వస్తువులు సమయానికి అందుతున్నాయా, చదువుకు కావలసిన వాతావరణం సరిగ్గా ఉందా అంటూ ప్రతి అంశాన్ని వివరంగా అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు తెలియజేసిన సమస్యలను వెంటనే పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. హాస్టల్లో భద్రత ఏర్పాట్లు, వంటగది పరిశుభ్రత, గదుల శుభ్రత, వైద్య పరీక్షల రెగ్యులర్ ఫాలో అప్ పై కూడా మంత్రి ప్రత్యేకంగా పరిశీలించారు. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామంతో పాటు యోగా వంటివి చేయాలని మంత్రి సవితమ్మ విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థులతో కలిసి మైదానంలో వాకింగ్ చేశారు. హాస్టల్ అభివృద్ధి కోసం ఇంకా అవసరమైన సదుపాయాల కోసం త్వరలో మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు.
మేడం, మీరే పక్క వచ్చారు మేడం. పాప కూర్చోండి. పాప కూర్చో కూర్చో కూర్చో.
గడ్డ కట్టుకున్నాయి, పీకేకి రాక నా నుంచి
ఇంకేంటి విశేషాలు? ఏం కథ? మీ హాస్టల్ రెనోవేషన్ జరుగుతుందా? ఏమేం చేస్తా ఉన్నారు రిపేర్లు?
కాంపౌండ్ రిపేర్ అయింది.
మేలేనా గోడ కట్టడం? బాత్రూంలో నీళ్ళు వస్తున్నాయా? వస్తున్నాయి. ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు? ఫుడ్ ఎలా ఉంది? స్కూల్కి పోయి వస్తున్నారు. Okay okay. మరి మధ్యాహ్నం భోజనం ఏమి? క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాగా జరుగుతున్నాయి. నీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం? ఎందుకు? ఏ ఊరు నాన్న నీది? నీది? ఓకే. నీకే సబ్జెక్ట్ అంటే ఇష్టం? తెలుగు. తెలుగు ఎంతమందికి ఇష్టం? Very good, very good. Maths, maths.
నువ్వే క్లాస్? ఎన్ని చదువుతావు?
Maths. 9 9 5 45, 9 9 6 54, 9 7 63, 9 9 9 8 72, 9 9 81, 9 9 10 90.
ఏ ఉన్నా నన్ను?
మాది
ఎంతమంది మీరు? వాళ్ళు ఏం చదువుతున్నారు? ఏది ఇంకొక? ఓ వెరీ గుడ్. తమ్ముడు ఏం చేస్తున్నాడు? బుక్స్ అన్ని వచ్చినాయా? బ్యాగ్ వచ్చిందా? బ్యాగ్ పైన ఏం పేరుంది? ఎవరా పెద్ద ఆయన? కాదు, ఆ బ్యాగ్ పైన ఉండే ఆయన ఎవరు? First teacher. Good girls బాగా స్మార్ట్. ఏమొచ్చినాయి? డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చాయా? చిక్కీలు ఎలా ఉన్నాయి? ముందుసారి బ్యాగ్ పైన ఏం పేరుంది? ఇప్పుడు ఎవరి పేరు మీద ఉంది? ఓకేనా, క్లారిటీ ఉంది. లోకేష్ బాబు గారికి ఫోటోలు పిచ్చి లేదు. ఫస్ట్ టీచర్ని మనం ఐడెంటిఫై చేయాలా, మీరు తెలుసుకోవాలని గొప్పతనం అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఇచ్చారు. యూనిఫామ్ బాగుందా? ఎవరు మన ఎడ్యుకేషన్ మినిస్టర్? నారా లోకేష్ బాబు గారు. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? ఇప్పుడు బియ్యం ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ఏం తేడా? ఇప్పుడు ఎలా ఉన్నాయి? అప్పుడు దుబ్బ దుబ్బగా ఉన్నాయి. అప్పుడు నాలాగున్నాయి, ఇప్పుడు నీలాగున్నాయి. ఇప్పుడు బాగున్నాయా? బాగా మీకు అరుగుదల అవుతుందా? అన్నం వేస్ట్ చేయకూడదు మరి. అంతా కనుక్కొని పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారని తెలిసి లోకేష్ బాబు గారు పిల్లలందరికీ హాస్టల్స్ మిడ్ డే మీల్స్ అందరికీ ఇస్తున్నారు. ఓకేనా? మీరు బాగా చదువుకోవాలి. తల్లికి వందనం వచ్చింది అందరికీ. ఎవరెవరికి వచ్చింది చేతెత్తండి. అందరికి వచ్చింది. తల్లికి వందనం అందరికి వచ్చింది. ఇంకేంటి మీ సమస్యలు? మీ మినిస్టర్ ఎవరో తెలుసా? నేను కాదు, మీ మినిస్టర్ ఎవరు? మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ ఎవరు? మీకు ఈ రిపేర్ల కోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీ రిపేర్ల కోసం ఇవన్నీ పంపిస్తున్నారు ఎవరు? నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి. గిరిజన శాఖ మంత్రి ఎవరు?
ఇంకా మీకు ఇంకేం కావాలి? వాటర్ బాగుందా? డ్రింకింగ్ వాటర్ ఆర్ఓ ప్లాంట్ ఉందా? పనిచేస్తా ఉందా? ఊరికే ఉందా? ఓకే. మీ టీచర్స్ ఎవరంటే ఇష్టం మీకు బాగా? ఏం లేదు, మీ పీటీ టీచర్ అంటే ఇష్టం. అందరు ఇష్టమేనా? నేను వేరే స్కూల్కి పోతే మాకు పీటీ అంటే ఇష్టం అంటారు, మ్యాథ్స్ అంటే ఇష్టం అంటారు. ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్? మీకే ఇష్టం? టిఫిన్లో ఏది ఇస్తే ఇష్టం? ఇడ్లీ కావాలన్నా చేతండి. మరి లంచ్ లో ఏమి ఇష్టం? పప్పు క్యాబేజ్ కర్రీ. ఓకే, మరి ఏం చెప్పాలి లోకేష్ బాబు గారు? నైట్ వాచ్మెన్ ఉంటున్నారా? అన్ని రూమ్లో లైట్లు పడుతున్నాయా? ఓకే. ఏం మీ కంప్లైంట్ ఏం లేవు? సీఎం గారికి చెప్పే కంప్లైంట్ లేవు? కాస్మెటిక్ ఛార్జెస్ ఉన్నాయా? మరి మీరు కూడా మీ క్లాస్ రూము, మీ డార్మెంటరీ, మీ వాష్రూమ్స్ కూడా మీరు ఆ పిల్లలు తల్లిదండ్రులు ఎంతో మంది మన నమ్మకం మీద మనకి ఇచ్చింటారు. పొద్దున వచ్చిన వెజిటేబుల్స్
తెచ్చుకున్నాం మేడం.
ఇది క్లీన్ గా పెట్టచ్చు కదమ్మా, చూడు ఎంత గలీజ్.
మేడం ఫ్రిడ్జ్ బాగాలేదు మేడం, అది పని చేయదు
ఇది పని చేయదా? ఏమి వాటర్ లేదా అంత మీ సామాన్ కొత్తగా వచ్చినాయి మేడం.
మేడం. కొత్తగా కావాల్సిన వాడుతున్నాం, మిగిలింది పెరుగు మేడం.
ఇదేంటి ఇది ఎన్ని లీటర్లు తెప్పించారు? ఎంతమందికి?
ఇది మధ్యాహ్నానికి మాత్రమే మేడం, సాయంత్రానికి మళ్ళీ వేసుకోవాలా.
జనానికి అదేం సరిపోతుంది? ఎంతమందికి?
150 మంది, 150 మంది మేడం, ఇంకా రాలేదు మేడం.
ఎవరు మీ వార్డెన్ ఎవరు? మీకు సరుకులు ఇచ్చా
మళ్ళా సాయంత్రానికి మళ్ళా
అవునా? 150 మందికి అంటే 6 లీటర్ పెరగాలి.
6 లీటర్లు
నాకు తెలిసి అయితే కాదు.
పాలు పలుచగా వస్తాయి, పాలు పలుచగా వస్తున్నాయి.
ఏమి రోజు టిఫిన్?
చిత్రాన్నం మేడం
గోడలు
అక్కడే మేడం, అక్కడే మేడం, స్టోర్ రూమ్ అక్కడే మేడం. ఫస్ట్
వాసన స్మెల్కి
వాడడం లేదు మేడం.
ఎందుకమ్మా?
ఈ గుంతలు ఊడిపోయింది, ఈ రెండు వాడలే అక్కడే.
ఎందుకు గుంత రిపేర్లో చేపించచ్చు?
ప్రిన్సిపల్ మేడం కొత్తగా ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్ళారు, మొన్న వరకు ఇంకో మేడం ఉండింది.
ఇదేంటి?
మేడం ఇది ఫిల్టర్, ఇది ఆర్ఓ ప్లాంట్ ఫిల్టర్. ఇది యాక్చువల్గా ఇప్పుడు మాకు వాష్రూమ్స్ టీచర్స్కి కూడా సపరేట్గా వాష్రూమ్స్ లేవు. మేము కూడా పిల్లలు ట్యాప్స్ కొంచెం ప్రాబ్లం ఉంది మేడం, రిపేరింగ్ అయ్యి అన్నిటికీ శాంక్షన్ అయినాయి అన్నారు.
ఇవి కూడా వాడతారు, ఇవి వాడతారా?
మేము ఒకటి టీచర్స్ ఒక్కటి వాడతాం మేడం, పిల్లలకైతే ఏమీ లేదు. ఇది జస్ట్ వాష్రూమ్స్ ఒక్కటి ఇక్కడికి వస్తున్నాం మేడం మేము.
బోర్డు
లేదు మేడం, ఇక్కడ ఇట్లా వాటర్ పట్టుకొని తీసుకోవాల్సిందే. వాటర్ వస్తుంది అందుకు వెంటనే చెట్టు కూడా మేడం, దానివల్ల వైర్ ఆఫ్ అవుతుంది అని చెప్తున్నారు.
ఉన్నా మీరు బాగా మేడం దగ్గర ఉన్నాం, చెప్తాను మేడం.
కోతులు
టైంలో పిల్లలు ప్లేట్ తీసుకొని పోయేటప్పుడు హిందీకి వస్తున్నాను.
నేను రాత్రి
వాళ్ళు తినడానికి
ఇప్పుడు హిందీ మేడంకి ఇన్ఛార్జ్ వచ్చినారు. ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు అండి మేడం? ఆ మేడం రిలీవ్ అయిపోయింది.
ముందు ఉండే మేడము, ఇప్పుడు ఈ మేడంకి ఇచ్చినారు.
రెగ్యులర్
రెగ్యులర్ ప్రిన్సిపల్ రావాలి.
రావాలి.
డేటా ఆపరేటర్లు అంటున్నారు నాన్ టీచర్.
ఒక్కరే మేడం, లీలావతి మేడం అని.
కొంచెం లైబ్రరీ అలా అటెండర్ కానీ లేదు మేడం. ఇది ఇచ్చిండేది డిప్యూటీ వేరే స్కూల్కి పోవాలి. మేము వర్క్ ప్రాబ్లం ఉంది మేడం. మామూలుగా అప్రూవ్డ్ షాప్ ఎంత ఉండేది? నువ్వు ఎన్ని గంటలకు వస్తావమ్మా? మార్నింగ్ 6కి వచ్చి 2 వరకు. ఇది చూడండి, ఈ లోపల బ్యాక్ కాంపౌండ్ వాళ్ళు కాదు, రెనోవేషన్.
రెనోవేషన్కి
ఈ మెష్ కూడా వేయించింది
అండ్ అది ఏ మెష్ అని మేడం మాట్లాడుతుంది.
దీనికి ఎంత రెనోవేషన్ వస్తుంది? చేస్తాను కాంపౌండ్ వాళ్ళు కడుతుంది. ఐటమ్ ఏమేమి ఐటమ్ ఉందో వర్క్ తీన తీపిచ్చి ఏమేమి ఐటమ్ ఉన్నాయో తీపిచ్చి. ఈ మన్ను లేదు, ఇది మీదేనప్పా చూడు, వాష్రూమ్స్ లేవంట.
స్వచ్ఛ భారత్.
టీచర్స్ ని డబ్బులు వేసుకొని జేసీబీ తెప్పి తీసుకొచ్చి ఇవన్నీ కొంచెం చేయించుకోము మేడం.
ఇబ్బందులు మేడం. బిల్లులు కాంట్రాక్ట్ అతనే దిగేసాడు మేడం ప్రజెంట్. ఇవైతే వర్కింగ్.
పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంది.
దేనికి? అదే మేడం, వాటర్ అన్ని బయటికి వచ్చేస్తున్నాయని ఇది ఉంది. కాదమ్మా, ఇది పనికి రానప్పుడు మళ్ళీ దాన్ని రిపేర్ చేయడం
అక్కడి నుంచి కూడా మేడం, అక్కడి నుంచి కూడా వస్తుంది సెప్టిక్ ట్యాంక్.
కనెక్షన్ మేడం, ఒక సెప్టిక్ ట్యాంక్ ఎత్తిచ్చినారు మేడం.
అది యాక్చువల్గా చిన్నగా ఉంది మేడం, త్వరగా అది నిండడము అది.
9 ట్యాంకులు ఎత్తిచ్చినారు. అంటే కింద బెడ్డింగ్ వేసినారు మేడం, కింద బెడ్డింగ్ వేసినారు.
ఏమంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉందని మొన్న మేమే టీచర్స్ అంతా కలిసి కొంచెం అది తోలించుకొని అది చేసుకున్నాము.
అడుగుతున్నారమ్మా విషయంలో పిల్లల్ని
ఏ పేరు ఏమవుతుంది అప్ప కోపం ఉంది.
ఏం పనులు సత్యాన్ని ఏం చేస్తున్నారు సార్? స్టేట్ డైరెక్టర్ బెంగళూరులో ఉంది, ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్ చేయండి. ఏం బాధ్యత తీసుకుంటున్నారు మీరు? నమస్తే సోదరా, బాగున్నారా?
అందరూ.
కూర్చోండి కూర్చోండి.
మీరే కావాలంటుంది.
పట్టుకో.
Bye madam.